ఏటి చేస్తున్నారు బుజ్జమ్మ గారు?
ఇదిగో బజార్కి వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చాను.
ఏ నీరసంగా ఉన్నారు ఈరోజు.
నీరసం కనిపిస్తున్నానా?
ఆ.
ఏ కొంచెం తలనొప్పి ఉంది, రాత్రి అంతా సమంగా ఏటో నిద్ర పట్టలేదు, దాని మీద కొంచెం తలనొప్పి ఉంది, అందుకు మా నీరసం కనిపిస్తున్నానండి.
మరి పెళ్ళి క్యాంప్ బయలుదేరారు, ఉండిపోయారా?
మరి వెళ్దాం హైదరాబాద్ బయలుదేరి నిన్న వెళ్ళాలి అసలు, విశాఖకి రిజర్వేషన్ అయింది, కానీ వర్షాల వల్ల ఏమో ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది. మెయిన్ అదొక బాధ అనుకో, వెళ్ళాలని పెళ్ళికి వెళ్ళాలని బ్యాగులు గట్రా సర్దిసుకొని రెడీగా ఉన్నాను, పాపను కూడా వంకను చూడొచ్చు కదా అనుకున్నాను. ప్రయాణం క్యాన్సిల్ అయిపోయింది కదా, నిన్నంత అయ్యో వెళ్ళవలసిందే అనుకున్నాను. రాత్రి తలనొప్పి వచ్చింది, వదిలేసి మళ్ళీ అలా కొంచెం మామూలుగా బజార్కి వెళ్ళి కూరగాయలన్నీ కూరలు అమ్ముకున్న అలాగా ఎలా పేర్చుకున్నానో చూడు. ఇది ఎంత రేట్లు ఉన్నాయంటే నేను మరి చెప్పలేను. అర కేజీకి ఒక్క కాయ తూగింది. ఈ ములంకాడైతే కాడ 10 రూపాయలు అంట. అంటే మరి కట్టలు కట్టి అమ్మేవారు కదా మన ఊర్లో, అలాగలేదు, కాడ 10 రూపాయలు అంట చూడు. పువ్వు 50 రూపాయలు అంట. అన్ని రేట్లు అలాగే ఉన్నాయి. ఇక చిక్కుడుకాయలు పావు కేజీ తెచ్చాను, అందుకు ఇంకా అర కేజీలు కొనుక్కోలేము అని చెప్పి పావు కేజీ చిక్కుడుకాయలు తెచ్చాను. ఇదిగో క్యారెట్, బీట్రూట్, ఈ గుమ్మడికాయ మూడు కలిపి నేను జ్యూస్ చేసుకుంటాను కదా, తాగుతాను రోజును, అందుకు ఇవి తెచ్చాను. ఇక నిమ్మకాయలు జ్యూస్లు వేసుకుంటాను. ఇది ఎర్రదుంపలు, స్వీట్ పొటాటో సాయంత్రం తినడానికి. టమాటా అంటే మనకి ఏ కూరలోనే టమాటా అయిపోతా ఉంది కదా, అందుకు టమాటాలు. అల్లం తెల్లులు తెచ్చాను, పేస్ట్ అయిపోయింది చెయ్యాలని. ఇదిగో షాంపూ ప్యాకెట్లు, ఉల్లిపాయలు, బ్రూ ప్యాకెట్లు, ఇంకా ఆయిల్. మేమైతే గ్రౌండ్ నట్ ఆయిల్ అంటే పల్లీల నూనె వాడతాము, పల్లీల నూనె తెచ్చాను. మరి కార్తీక మాసం కదా, ఊదుత్తులు, నెయ్యి దీపాలకి అన్నీ చాలట్లేదు అనమాట. మొన్నే ఒక నెయ్యి ప్యాకెట్ తెచ్చాను, మళ్ళీ నెయ్యి, ఊదుత్తులు, ఇక పెరుగు, పాలు కూడా ఇంట్లోని ఆవు పాలు కూడా పూజకి అయిపోతున్నాయి, ఉండట్లేదు, అందుకు పెరుగు తెచ్చుకున్నాను. కూరగాయలు రేట్లు ఎంతగా పెరిగాయంటే మరి చెప్పలే అనమాట. అసలు ఎంత పెరగడానికి కారణం చెప్పమంటావా? ఒకటి కార్తీక మాసం, రెండవది స్వాములు, అయ్యప్ప స్వాములు, శివస్వాములు, మరి ఇంకా అందరూ వెజిటేరియనే కదా, దానికి తోడు ఈ వర్షాలు, ఈ వర్షాల వల్ల కుళ్ళిపోయి అంటున్నారు అన్నీని, దానివల్ల కూరగాయల రేట్లు ఆకాశానికి వెళ్ళిపోయాయి. అంతెందుకు మన ఇంట్లో బీరపాదు ఉండి చక్క బీరకాయలు వచ్చేవా, అదేమో బీరపాదు అంతా గాలికి పడిపోయి కుళ్ళిపోయింది. ఒక్క వంకాయలు మన ఇంట్లో అవుతున్నాయి, అదొక్కటే కొనలేదు, కానీ చెప్తే బీరకాయలు మన కూరకు సరిపోను, ఈ పడిపోయింది అది. వంకాయలు మరీ ఘోరంగా ఉంది, 100 రూపాయలు అంట, అర కేజీ 50 రూపాయలు అంట వంకాయలు.
ఉమ్.
రేట్లు అలా ఉన్నాయి, మరి ఏం చేస్తాం, ఏది వచ్చినా మన మిడిల్ క్లాస్ వాళ్ళకే ఇబ్బంది. ఎందుక హై లెవెల్లో ఉన్న వాళ్ళు కొనుక్కోగలరు, కొంచెం లో లెవెల్లో ఉన్న వాళ్ళు గంజి నీళ్ళు తాగైనా బతకగలరు. మనం అటు కాదు ఇటు కాదు, ఆ గంజి నీళ్ళు తాగాలేము, ఆ హప్పర్కి వెళ్ళలేము. మరి ఏం చేస్తాం, ఏదైనా మనకే ఇబ్బంది. ఒకటేటి ఏడు చూసుకున్నా బంగారం రేట్ ఎలా పెరిగిపోయింది చూడు, ఎంత వెళ్ళిపోయింది. అలాగనే ఏమన్నా మనం మానేయగలమా? హై క్లాస్ వాళ్ళు కొనుక్కుంటారు, లోయర్ క్లాస్ వాళ్ళు బంగారం పని మాకు అవసరం లేదు, ఏదో తిండి కొట్టెక్కితే చాలు అనుకుంటారు వాళ్ళు. మనమే చేస్తాం, నెలకు ఒక 1000 అయినా కూడబెట్టి సంవత్సరానికి ఒక గ్రామైనా రాదా అనుకుంటాం. మన బుద్ధి అలాగుంటుంది, ఆ గ్రామ్ ఏడు చేసుకుంటాం, ఈ 1000 దర్జా ఖర్చు పెట్టుకుందాం అనుకోం. మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ అలాగే ఉంటాయి. మరి మీరేమంటారండి? మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఇంకా భోజనం అవ్వలేదా?
ఇంక లేదు లక్ష్మి, ఇదిగో ఈరోజు బజార్కి వెళ్ళి సామాన్లు అన్నీ తెచ్చాను కదా, ఆ పనితో సరిపోయింది.
ఏ
కొంచెం ఏంటి వండలేదు, నీరసంగా ఉందండి, ఈరోజు వంట చేయలేను, బజార్ నుంచి ఒక క్యారేజ్ తెచ్చేసుకుందాము ఒక పార్సిల్ అన్నాను. ఈయనేమో ఆ బజార్లో నేను తినలేను, ఈ వర్షాలకు అసలు బయటకు తినలేము, నాకు నచ్చదు, వేటి వండక్కలేదు, పప్పు అన్నం వండి చాలు అన్నారు. సరే అని చెప్పి ఇంక నేను మరి ఏం చేయలేదు, పప్పే చేశాను.
ఇంకా పప్పు వండారా?
నీరసంగా ఉంది, నేనేం చేయలేను, నేను పప్పు చేసి అందుకే పప్పు చేసి రైస్ పెట్టాను.
పప్పే మంచిదిలేండి, పప్పు బలం.
ఇదిగోటి రైస్ పప్పు పెట్టి రైస్ పెట్టిన తర్వాత ఏమో షుగర్ చూసుకున్నాను, కొంచెం ఎక్కువ ఉంది, రైస్ తిన్న చపాతీ చేయమన్నారు.
చేసి.
మరి ఇంకా ఇగో అప్పటికప్పుడు చపాతీలు చేశాను. అయితే కూర మాత్రం మరి నా వల్ల కాదు, ఆ పప్పుతో తినేయండి అని చెప్పి మరి కూర చేయలేదు, చపాతీలు చేశాను. రైస్ పప్పు అంతే. ఇందులో అరిటాకులు కోసాను. మా పెరట్లో అరటి చెట్టు ఉంది, అరిటాకులు ఎన్ని కావాలంటే అన్ని కోసుకోవచ్చు. కార్తీక మాసం నెల రోజులు అరిటాకులైనా తింటాము. ఆ విస్తరాకులు ఖర్చు తగ్గిందిలేండి అరటి చెట్టు వల్ల. అరిటాకులు కోసుకుంటాము. పెద్ద చెట్లే ఉన్నాయండి, గెల్ల తోట ఉన్నాయి, మీకు చూపిస్తాను ఒకరోజు. అరిటాకులు అయితే రోజు కోసుకొని అరిటాకులో తింటామండి. మరి నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.